Hi viewers, welcome to DK vlogs. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన ఒక మంచి పచ్చడిని ఎలా చేయాలో చూద్దాము. అదే మామిడికాయ పచ్చడి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా భలేగా ఉంటుంది. దీనిని వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే రెండు ముద్దలు ఎక్కువే తింటారు, అంత రుచిగా భలేగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. పచ్చడి కోసం ఇక్కడ నేను 2 మీడియం సైజు మామిడికాయలు తీసుకున్నాను. వీటిని బాగా కడిగి తీసుకోండి. అదేవిధంగా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దీనిలోకి ఈ మామిడికాయ ముక్కలను వేసుకోండి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 10 పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మూత పెట్టి దీనిని బరకగా మిక్సీ పట్టుకోండి. పచ్చడిని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఉంటే పచ్చడి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టుకోండి. అందులోకి హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలోకి 5 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకుని వీటిని బాగా ఎర్రగా ఫ్రై చేయండి. దీనిలోకి 2 రవ్వల కరివేపాకు, 5 ఒట్టిమిరపకాయల మధ్యలోకి తుంచుకుని వేసుకోండి. దీనిలోకి 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచుకుని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది. దీనిలోకి ముందే మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. దీనిని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మసాలాలో నుంచి పచ్చివాసన పోయి పచ్చడి అనేది మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొద్దిసేపు తర్వాత పచ్చడిలో నుంచి ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు మనకు పచ్చడి అనేది రెడీ అయినట్లే. ఇక్కడ చూడండి, పచ్చడిలో నుంచి ఆయిల్ అనేది బయట వస్తుంది. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడి రెడీ. దీనిని వేడివేడి అన్నంలో కానీ, వేడివేడి చపాతీలో కానీ, పుల్కాలో కానీ వేసుకుని తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.